గుంతకండ్ల జగదీశ్వర్ రెడ్డి, అదేవిధంగా కేటీఆర్ గారు అనుచిత వ్యాఖ్యలు చేస్తూ, అవమానిస్తూ, ఎక్కిలి గింతలు పెడుతూ, నవ్వుతూ ఓ నిండు సభలో అవమానించడం అవమానించడం జరిగింది. సంవత్సరాలు అసెంబ్లీ జరిగేటప్పుడు మరి అప్పుడు కూడా కాంగ్రెస్ ఉండి ఎంతో సౌమ్యంగా, గౌరవంగా సభ్యులందరికీ, స్పీకర్ గారికి గౌరవం ఇస్తూ సభ యొక్క హుందాతనాన్ని చాటి చెప్పితే, ఈరోజు మదమెక్కిన కోతుల్లాగా మరి బీఆర్ఎస్ నాయకులు గుండాయిజానికి తెగబడి మరి వారి యొక్క కెప్టెన్ అయినటువంటి కేటీఆర్ గారి శైలిలో, కేసీఆర్ గారి శైలితో మరి ఈరోజు ప్రజాస్వామ్యాన్ని అవమానించడం జరుగుతూ ఉంది. మరి వాళ్ళ ప్రభుత్వంలో దళితులకు మోసం చేసిందే కాకుండా మరి దళితుల్ని ఒక ముఖ్యమంత్రి చేస్తా అని చెప్పి ఉప ముఖ్యమంత్రి ఇచ్చి మరి నెల్లాలకే గుంజుకున్న దళిద్రపైన పార్టీ ఏదైతే ఉందంటే అది బీఆర్ఎస్ పార్టీ. మరి అదే విధంగా దళితులకు మూడెకరాలు ఇస్తానని మోసం చేయడం, మరి దళితులకు అన్ని రకాలుగా లాస్ట్కు దళిత బంధు ఇస్తా అని చెప్పేసి ఊరుకు పది మంది సెలక్షన్ చేసి దళిత బంధుకు పెట్టినట్టు బడ్జెట్ను కూడా ఆ బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు మంత్రులు పీక తిన్న రోజులు అవి. అటువంటిది మరి ప్రతి గ్రామాల్లో మరి బీఆర్ఎస్ పార్టీ మళ్ళోసారి వస్తే మమ్మల్ని దక్కనియరు, మమ్మల్ని ఉంచనియరు, గ్రామాల్లో తిరగనియరు అని పేద ప్రజలకు అన్నం దొరకదని చెప్పేసి ప్రజలందరూ ఏకతాటి మీద వచ్చి కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టి ఈ రోజు కాంగ్రెస్ ప్రజాపాలన జరుగుతూ ఉంటే మరి ఓర్వజాలక ఏదో ఏదో రకంగా బురద జల్లి బట్ట కాల్చి మీద వేసి ఇరవై నాలుగు గంటలు అబద్ధం ప్రచారాలు చేసుకుంటూ మరి నిండు సభలోనే గౌరవ స్పీకర్ గారిని అవమానిస్తే మరి యావత్ తెలంగాణ ప్రజానీకం ఈ రోజు ప్రతి గ్రామంలో, ప్రతి మండలంలో ఈ బీఆర్ఎస్ గుండాల యొక్క దిష్టి బొమ్మలను కాల్చడం జరుగుతూ ఉంది. ఇప్పటికైనా సిగ్గు తెచ్చుకునాలే. ప్రజాస్వామ్యంలో ప్రజా ప్రజా పరిపాలన జరుగుతుంది. మరి ప్రజలు ఏ ప్రజలు ఒకేసారి కాంగ్రెస్ కు పట్టం కడుతున్నారు, మళ్ళీ కూడా నెక్స్ట్ టైం కాంగ్రెస్ పార్టీ వచ్చే ఛాన్స్ ఉందని చెప్పేసి ఒక్కరి సందే వాళ్ళు లొల్లు పెట్టి గడబడి చేసి గాయ గాయ చేస్తే ఈ రోజు ప్రజల అమాయకులు గారు ఎక్కడిదక్కడ గమనిస్తా ఉన్నారు. మిమ్మల్ని బీఆర్ఎస్ నాయకులను కూలులకు రాని పరిస్థితి ఏర్పడ్డది, ఏర్పడుతుంది అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తుంటూ, అదేవిధంగా పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారు, మన పరిగి ఎమ్మెల్యే, మరి వికారాబాద్ జిల్లా అధ్యక్షులు గౌరవ డాక్టర్ రామ్మోహన్ రెడ్డి గారి ఆదేశాలతో ఈరోజు కుల్కచర్ల మండలంలోని ఇంత పెద్ద ఎత్తున ఈ కార్యక్రమానికి విచ్చేసిన మరి బ్లాక్ పి అధ్యక్షులు భరత్ కుమార్ గారికి, అదేవిధంగా పిసి పిఎస్సి చైర్మన్, అదేవిధంగా జిల్లా డైరెక్టర్ మొగలన్న గారికి, మాజీ ఎంపీపీ అంజలన్న గారికి, గౌరవ మాజీ సర్పంచ్ వెంకటన్న గారికి, జలీల్ భాయ్ గారికి, రమేష్ అన్నకు, పెద్దలు కృష్ణారెడ్డి దొర గారికి, అదేవిధంగా అరునాథ్ రెడ్డి గారికి, మహేష్ అన్నకు, మరి ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరికి, పాంబండ చైర్మన్ చైర్మన్ మా మైపాలన్నకు, మా గోవర్ధన్ రెడ్డికి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇంకొకసారి బీఆర్ఎస్ నాయకులు ఏడగాని చిన్న ప్రెస్ మీట్ పెట్టినా ఈ రోజు మనము వాళ్ళు గద్దలేక వచ్చిపోయి ప్రెస్ మీట్లు పెట్టి గలీజ్ గలీజ్ మాటలు అంటే మన నాయకులను ఊరుకునే లేదు. విషయం తెలిసే చాలు కుల్కచర్ల గడ్డకు రావాలి, అంబేద్కర్ చౌరస్తాకు రావాలి. మన అందరం ఏకతాటి నుండి వాళ్ళని ఎదుర్కొంటే తప్ప వాళ్ళు భయపడని పరిస్థితి ఉంది. ఎందుకంటే పది సంవత్సరాలు బాగా పందికొక్కులాక ఏరక తిని బాగా పైసలు సంపాదించి ఎవరినంటే వాళ్ళు గాలికి మాట్లాడుతూ ఉన్నారు. ఊళ్ళో చోట మోట నాయకులు కూడా గాలికి మాట్లాడుతూ ఉన్నారు. వాళ్ళను తిరిగి కొట్టాలంటే మనం అందరం ఏకతాటి మీద ఉండి ప్రతి నిమిషము అప్డేట్ అయ్యి కుల్కచర్ల చౌరస్తాకు వచ్చి ప్రతి ఒక్కరికి చెప్పాలని కాకుండా మరి వాట్సాప్లో చూసుకున్నా తెలిసినా మనం అందరము రావాల్సిందిగా కోరుకుంటూ ఈ అవకాశం ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఈ కార్యక్రమం ఇంతటితో ముగించడం జరుగుతూ ఉంది.
జై కాంగ్రెస్.